ఈ అనుభవంలో మనం ముందుకు నడవలేకపోయినప్పుడు ఆయన కృపలో ఉండాలన్నా కూడా చాలా. తర్వాత చదవని కింద ఏం రాయబడింది?
నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను.
అతని సంతానము శాశ్వత కాలము ఉండును. ఆమేన్. ఏంటిది? నా పెదవుల నుండి వచ్చే మాట నేను మరచువాడను కాను, శాశ్వత కాలము తన సంతానము నాతోనే ఉంటుంది. ఈ మాట ఎందుకు చెబుతున్న ఆత్మపూర్వకంగా తెలుసా? నిశ్చయముగా నువ్వు దేవుణ్ణి జాగ్రత్తగా వెతికితే ఈ మాట నీ సొంతమే. ఆమేన్. నిశ్చయముగా నీ సంతానము దేవుని సన్నిధిలో శాశ్వత కాలము ఉంటుంది. ఆయన మాట విడిచిపోయే మాట కాదు, ఆయన మాట దూరం అయ్యే మాట కాదు. నీవే దూరం అవుతున్నావు ఆయన మాటను దూరం చేసుకొని. నాకేం చేసింది మరలా ఎలా చెప్పగలుగుతున్నావు దేవుని సన్నిధిలో ఉంటూ నువ్వు? చాలామంది తెలుసా ఆయనకు దూరం అయిపోతారు, పలికే మాట నాకు దేవుడు ఏం చేశాడని చెప్పేవారు ఎంతమంది ఉన్నారు? నీకు అన్నీ చేయటానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ నువ్వు ఆయన మాట సిద్ధంగా నీవు లేవు కనుక ఏమి నువ్వు సాధించలేకపోతున్నావు. నువ్వు ఏదైనా సాధించాలి అన్నా, ఏదైనా కనుగొనాలన్నా నిన్ను బట్టే దేవుడు దాన్ని సమస్తము మేలుకరంగా జరిగిస్తాడు. నా దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తప్పకుండా మేలుకరంగా జరిగిస్తాడు. ఆయన సంతానం అంట సూర్యుడు ఉన్నంత కాలము ఉన్నది, చంద్రుడు ఉన్నంత కాలము ఉంచాడు. నా దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఎప్పుడూ ఆయన సన్నిధి ఆ కుటుంబానికి దూరము దేవుడు కానీ లేదు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఎప్పుడు నువ్వు దేవుని దూరం చేసుకుంటావో నిజముగా దేవుని సన్నిధి నువ్వు చల్లారిపోతావనే మాట 100% సత్యం. నువ్వు చల్లారిపోయినప్పుడు నేను ఒక మాట చెప్పిన, ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి ప్రార్థన చేస్తే ఆ మనవి ప్రభువు సన్నిధికి వెళ్ళాలంట. రెఫరెన్స్ రాసుకొని చదవద్దు. ఎజ్రా గ్రంథంలో 8:23లో రాయబడింది. ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మొరపెట్టే మొర ఆయన దగ్గరికి వెళ్ళాలండి. ఉన్నానంటే ఉన్నానంటే చేసినట్టు ఉపయోగం ఏమీ లేదు. దానికి తగినట్లు బ్రతికినప్పుడు నీ మాట అయినా వింటాడు. నీకు ఆయనకు తగినట్లు జీవించినప్పుడే నీ విశ్వాస యాత్రలో ఆ మాటకు ప్రతిఫలమును చూడగలుగుతావు. హల్లెలూయా. ఉపవాసం ఉంటే నీ బంధకాలు పోవాలి, ఉపవాసం ఉంటే నీ పరిస్థితులు మారాలి, ఉపవాసం ఉంటే నీ కట్లు తొలగించబడాలని యెషయా గ్రంథంలో రాయబడినట్లు ఉపవాసం ఉన్నప్పుడు జరిగే పనులు అయినా కొంతమంది కుటుంబాల్లో కావట్లేదంటే వారు ఉపవాసం దేవునికి అనుకూలంగా లేదేమో కదా. ఉపవాసం దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడే ఆ సంగతిని బట్టి ప్రార్థన చేస్తే నీ మనం ఎవరు వింటారంట? ఆయన ఆలకిస్తాడు. నా దేవునికి మహిమ కలుగునుగాక.